హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్లయితే 8 ఎపిసోడ్లు మనం సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది. 9వసారిగా మనం ఈరోజు న్యూట్రియన్స్ అలాగే తెల్లదోమ, కింది ముడత పై ముడత గురించి మనం చెప్పుకోవడం జరుగుద్ది. 8 ఎపిసోడ్లు మనం సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనం ఎక్కడ చూసుకున్నా మనల్ని ఫాలో అయ్యే రైతులది కూడా చాలా బ్రహ్మాండంగా ఉండడం జరిగింది. చేనులోనే నేను కూడా ఈరోజు చూడడం జరిగింది. కాస్తో కూస్తో బెటర్గా ఉండడం జరిగింది. నేను మనల్ని ఫాలో అయిన రైతులను అయితే చాలా వరకు కూడా. ఇంకొకటి ఏంటంటే రైతులు ఫోన్ చేసి అడగడం జరుగుతుంది. కామెంట్ రూపంలో చెప్పినట్టయితే నేను ఖచ్చితంగా సొల్యూషన్ చెప్పడం జరుగుద్ది. అదేవిధంగా ప్రతిదానికి ఫోన్ చేయడం వల్ల నాకు కూడా ఇబ్బందికరంగా ఉంది. వీడియో చూసిన వాళ్ళు ఏమైనా డౌట్ ఉన్నట్టయితే మీకు కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే నేను రిప్లై ఇవ్వడం జరుగుద్ది. ఒక 5 నిమిషాలు అటు ఇటు అయినా కానీ దీన్ని ఫాలో కాండి రైతులు. ఇక్కడ నుంచి ఫోన్ చేయడం వల్ల నాకు టైం డిస్టర్బ్ కావడం జరుగుద్ది. ఇంకొకటి ఏంటంటే ప్రతి రైతు కూడా షేర్ చేసుకోండి. ఒక రైతు నుంచి ఒక రైతు షేర్ చేసుకోండి. దానివల్ల మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది. ఈ టయానికి ఈ మందు వచ్చింది, ఈసారి పోయినసారి ఇది కొడితే ఇది సెట్ అయింది అన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఫాలో అయినట్టయితే మీకు కంపల్సరీ దిగుబడులు అనేది పెరగడం జరుగుద్ది. అట్లా కాకుండా మనం ప్రతిసారి కూడా కొత్త అనుకుంటే అది కొత్తగానే కంటిన్యూడ్ కావడం జరుగుద్ది. ఒకసారి మనకి ఏం పని చేసింది, అది ఎంత మోతాదులో కొడితే పనిచేసింది అనేది ఒక ఫిక్స్ అయిపోవాలి రైతు బ్రెయిన్లో కూడా. ఇంకొకటి ఏంటంటే టెక్నికల్ తెలుసుకోకుండా మాత్రం మందులు స్ప్రే చేయకండి. ఎవరు ఇచ్చింది పడితే వాళ్ళు ఇచ్చింది స్ప్రే చేయడం వల్ల ఇబ్బందికర వాతావరణాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అది ఎంబటే కావచ్చు, తర్వాత వారం రోజుల తర్వాత కావచ్చు, ఒక 20 రోజుల తర్వాత కావచ్చు, నెల రోజుల తర్వాత కావచ్చు, అది ఇంకా ప్రాబ్లం అనేది కంపల్సరీ రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని దేనికి కొడతాం, ఎందుకు కొడతాం అనే దాని కూడా క్షుణ్ణంగా తెలుసుకొని స్ప్రే చేయండి. తెలుసుకొని స్ప్రే చేసినట్టయితే మనకు అదే సమస్యకు పనిచేస్తుందా, లేకపోతే వేరే సమస్య మీద ఏమన్నా పనిచేస్తుందా, లేకపోతే ఎట్లా అనే దాన్ని చూడండి. ఇంకొకటి ఏంటంటే చదువు వచ్చిన రైతులైతే మాత్రం కంపల్సరీ టెక్నికల్ చదువుకోండి. టెక్నికల్ ఎంత పర్సంటేజ్ ఉంది, ఎంత మోతాదులో ఉంది, మందు కింద పేరు కింద ఉండడం జరుగుద్ది. WWP రూపంలో ఉందా, WG రూపంలో ఉందా, SG రూపంలో ఉందా అనే దాన్ని పూర్తిగా క్షుణ్ణంగా చదువుకోండి. అది ఎట్లాంటి మందు, దేనికి పనిచేస్తుంది, ఎంత మోతాదులో ఏ మందు ఏ పర్సంటేజ్లో ఉంది, ఆ కొత్త మందులు అయితే ఎన్ని టెక్నికల్లో ఉంది, ఇలాంటి తెలుసుకొని కనుక స్ప్రే చేసినట్టయితే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది నేను చెప్పదలుచుకున్నది. ఇప్పుడు కనుక మనం వీడియోలో కనుక వెళ్ళినట్టయితే తొమ్మిదవ ఎపిసోడ్గా మనం ఈరోజు ఇప్పుడు మనం చూసుకోవచ్చు. మనం లాస్ట్ టైం కూడా మనం చెప్పడం జరిగింది. ఇది ధనుక కంపెనీ వాళ్ళది డిసైడ్ అండి. అలాగే ఇది షణ్ముఖ వాళ్ళది శక్తి MAP అనే మందు, అంటే మెగ్నీషియం పొటాషియం ఉండడం జరుగుద్ది.
ఇది కనుక ఒక ఎకరానికి ఒక హాఫ్ కేజీ, సారీ, ఇది ఎకరానికి ఒక కేజీ, ఇది ఒక హాఫ్ కేజీ ఇచ్చుకోండి. పెద్ద తోటలకు మాత్రమే ఇది, చిన్న తోటలకు కాదండి. చిన్న తోటలు అయితే మాత్రం ఇది పావు కేజీ 250 గ్రాములు ఇచ్చుకుంటే సరిపోద్ది. అలాగే ఇది కూడా ఒక హాఫ్ కేజీ కనుక స్ప్రే చేసుకుంటే సరిపోద్ది. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో కూడా చెప్పిన అప్పుడు పావు కేజీ చెప్పారు, ఇప్పుడు హాఫ్ కేజీ అంటే ఇప్పుడు తోటలు ఎదిగినాయి కాబట్టి ఈ పావు అనేది సరిపోదు, అందుకోసమని హాఫ్ అనేది తీసుకున్నాం. అందుకని నేను రైతులకు కూడా చెప్పొచ్చేది అంటే ఫస్ట్లో చిన్న టెక్నికల్లో చిన్న మోతాదులో కొట్టుకోండి. ఏజ్ పెరిగిన కొద్దీ దాని స్ట్రెంత్ను బట్టి మనం స్ప్రే చేసుకున్నట్టయితే మనకు మందులు అనేటివి కూడా మంచిగా చక్కగా పనిచేసే అవకాశం ఉంటుంది. చిన్న మొక్కలకే మనం హెవీ హెవీ డోసులు కనుక స్ప్రే చేసినట్టయితే క్రమేపీ అది పెరిగినప్పుడు మనకు ఇబ్బందికరం, అంటే ఇంకా దానికి హార్డ్ మోతాదులో మనం మందులు ఇవ్వాల్సి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్న చిన్న టెక్నికల్ తోటి సాధ్యమైనంత వరకు తోటను పెంచడానికి చూడండి. ఫస్ట్ టైం మనం ఎక్స్పోనస్, గ్రాసియా, అనాబి లేదా కానీ మన ఇటు వచ్చేసి సిమోడిసి లాంటి మందులు జోలికి పోకండి, అవసరం లేదు, అంత ఉండదు. చిన్న చిన్న టెక్నికల్ కూడా మార్చి కొట్టుకున్నట్టయితే మనకు మంచిగా ఒక రేంజ్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు క్రాప్ సెట్టింగ్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చిన పూత మొత్తం ఇప్పుడు ఈ చేను ఇది మనం చూసుకుంటే లాస్ట్ వీడియో మనం 8వ ఎపిసోడ్ చేసింది, కొద్దిగా లేట్ కావడం జరిగింది ఈసారి మనకు మందు. 8వ రౌండ్లో మనం చూసుకున్నట్టయితే మనం లాస్ట్ వీడియోలో చూడండి మనం మందులు ఏం మందులు కొట్టామని దాని రిజల్ట్ అంటే ఇది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇది కేజీ మనం శక్తి తీసుకోవడం జరిగింది. 1261 మార్కెట్లో దొరుకుద్ది డిసైడ్. ఇది డైఫెన్థ్యూరాన్ అలాగే ఎంట్రో సాబి. ఇది కనుక చూసుకున్నట్టయితే రెండో టెక్నికల్ ఎంతో ఫెన్ఫ్రాక్స్ అనే మందు 6% WG రూపంలో ఉంటుంది. అలాగే డైఫెన్థ్యూరాన్ WG రూపంలో 25% ఉండడం జరుగుద్ది. ఇందులో ఓన్లీ పొటాషియం ఇచ్చే ఎరువులు, అంటే పొటాషియం ఇచ్చే ఎరువులు మనం డ్రిప్లో ఇవ్వం కాబట్టి చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మనం పైపాటుగా వేసుకోం కాబట్టి దీనికి ఓన్లీ వాటర్ సాలబుల్ ఇచ్చుకుంటాం కాబట్టి పేపర్ తోటలకు ఇది కనుక మనం 1261 కనుక మనం డ్రిప్పులో కనుక ఇచ్చినట్టయితే మంచి బెస్ట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లా పిచ్చిరి పిచ్చిరిగా రాకుండా పైన స్ప్రే చేసినట్టయితే, సారీ, ఇది డ్రిప్పులో కూడా ఇచ్చుకోవచ్చు, అలాగే పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు అండి. పైన కేజీ స్ప్రే చేయండి. డ్రిప్పులో కనుక ఇచ్చినట్టయితే ఒక ఎకరానికి ఒక 5 కేజీలు ఇవ్వండి, సరిపోద్ది. మంచిగా ఫ్లవర్ అనేది మొత్తం తెల్లగా రావడం జరుగుద్ది. ఈ డిసైడ్ మాత్రం పైన స్ప్రే చేయండి, హాఫ్ కేజీ స్ప్రే చేయండి. హాఫ్ కేజీ స్ప్రే చేసినప్పుడు ఈ కింది ముడత, పై ముడత, తెల్లదోమ, పచ్చ పురుగు, సన్న పురుగు లాంటివి మొత్తం కూడా సమూలంగా సమర్థవంతంగా ఎదుర్కొని మన తోటకు మంచిగా గ్రోత్తో పాటు ఎటువంటి రోగం లేకుండా ఈ రెండింటి కాంబినేషన్లో కనుక మనం ఇచ్చినట్టయితే తోటకు స్ప్రే చేసినట్టయితే మంచి బెస్ట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వీడియోలు మన ఛానల్ నుంచి మీరు కోరుకున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి వీడియోలు ఇంకా మనం ఇంకా మోర్ దెన్ ఇంకా వేరే రైతులకు కూడా మీరు షేర్ చేయండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మంచిగా వాళ్ళు కూడా మన ఫాలో అయ్యి వాళ్ళు కూడా అధిక మొత్తంలో దిగుబడి తీసే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. బాయ్.